ఇన్నర్ రింగ్ రోడ్ రెడ్డిపాలెం మనం చూస్తున్నాం. గతంలో తొలిదశ నిర్మాణాలు ఈ ప్రాంతంలో వేగవంతం చేశారు. తొలిదశ ఇన్నర్ రింగ్ రోడ్ పనులు ఈ రెడ్డిపాలెం ఏరియాలో పూర్తి చేశారు. దాదాపుగా ప్రస్తుతం మూడో దశ నిర్మాణం పనులు చేయాలి. అంటే తొలి దశ అంటే 2010 2014 మధ్యకాలంలో ఆటోనగర్ నుంచి రెడ్డిపాలెం వరకు దాదాపుగా 4 కిలోమీటర్ల మేర నిర్మాణం పూర్తి చేశారు ఇన్నర్ రింగ్ రోడ్డు. అదేవిధంగా రెండో దశ నిర్మాణం 2014లో అమరావతి రోడ్డు నుంచి స్వర్ణభారత్ నగర్ వరకు 2 కిలోమీటర్ల మేర నిర్మాణం పూర్తి చేశారు. అయితే మూడో దశ నిర్మాణం మధ్యలో ఆగిపోయిందనమాట. మూడో దశ నిర్మాణం ఏంటంటే స్వర్ణభారత్ నగర్ నుంచి పెదపలకలూరు వరకు నిర్మాణం చేస్తే మూడో దశ నిర్మాణం కూడా పూర్తి అవుతుందన్నమాట. ప్రస్తుతం అధికారులు ఇన్నర్ రింగ్ రోడ్ మూడో దశ నిర్మాణం మీద దృష్టి సారించారని చెప్పాలి. ఈ ఇన్నర్ రింగ్ రోడ్ వల్ల ఎంతో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అంటే గుంటూరు అమరావతి రాజధానికి సమీపంలో ఉండటం వల్ల గుంటూరుని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లనున్నారు. నగరాభివృద్ధిలో కీలకంగా ఉంటుంది ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు అంతర్వలయ రహదారి. ఇది మూడో దశ నిర్మాణానికి ఇప్పుడు మార్గం సుగమమైందని చెప్తున్నారు. ఎందుకంటే భూసేకరణ కొలిక్కి రావడం, బాధితులకి నష్టపరిహారం చెల్లింపు, నిర్మాణాల తొలగింపు, ఈ ప్రక్రియలన్నిటి మీద కూడా ఇక్కడ కార్పొరేషన్ అధికారులు దృష్టి సారించారనమాట. దాదాపుగా 48 కోట్ల రూపాయల వ్యయంతో ఈ మూడో దశ నిర్మాణాన్ని పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు ఆమోదం తెలిపారు. ఈ దిశగా త్వరలో టెండర్లు కూడా పిలుస్తారని చెప్తున్నారు. ఈ మూడో దశ నిర్మాణం కూడా పూర్తయితే పల్నాడు నుంచి విజయవాడ వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా గుంటూరు నగరంలోకి రాకుండానే ఇటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే పల్నాడు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా గుంటూరు వెలుపల నుంచి వెళ్ళే రహదారి ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అనమాట. త్వరగా గమ్యస్థానానికి చేరుకోవచ్చు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా అవ్వకుండా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇది ముఖ్యంగా కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో కేంద్ర అధికారులతో, మంత్రులతో మాట్లాడి ఈ మూడో దశ పనులు త్వరితగతిన వేగవంతం చేసేందుకు పెమ్మసాని గారు ఎంతో కృషి చేశారనే చెప్పాలి. ఈ విధంగా ఇక్కడ మూడో దశ నిర్మాణ బాధితులు ఉన్నారు కదా, వారికి నష్టపరిహారం చెల్లించడం, వీరందరికీ కూడా వేరే చోట ఇల్లు కేటాయించడం మీద దృష్టి సారించారు గుంటూరు కార్పొరేషన్ అధికారులు. నిర్వాసితులకి 6.35 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించడానికి మున్సిపల్ కార్పొరేషన్ GMC అధికారులు అంగీకారం తెలిపారనమాట. ఈ దిశగా వారికి వెంటనే ఈ విధంగా చెల్లిస్తారు, నష్టపరిహారాన్ని చెల్లిస్తారు. అదేవిధంగా స్వర్ణభారతి నగర్ వద్ద ఇల్లు తొలగింపు పనులకు కూడా శ్రీకారం చుట్టనున్నారు. ఈ దిశగా ఇక్కడ పనులు వేగవంతం చేసేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. రెడ్డిపాలెం ఇన్నర్ రింగ్ రోడ్డు శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇదంతా రెడ్డిపాలెమే. ఇటీవల ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేశారు. లోపల రెడ్డిపాలెంలో చిన్న చిన్న సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఆటోనగర్లో కూడా వేయాలని కోరుతున్నారు. ఆటోనగర్లో ఇంకా కొన్ని రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉందన్నమాట. కొన్ని రోడ్లు గుంతలమయంగా ఉన్నాయని ఈ ప్రాంతం వాసులు చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి వెళ్తే మనం వసంతరాయపురం వెళ్ళిపోవచ్చు. గుంటూరు రెడ్డిపాలెం దాటిన తర్వాత వసంతరాయపురం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి ఇటు ఈ ప్రక్కన ఇటుగా ఆటోనగర్ ఉంటుంది. మనం ఇటు నుంచి వెళ్తే మూడు వంతెల సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని వెళ్తే వసంతరాయపురం వెళ్తే మనం బొంగరాల బీడు, మూడు వంతెల సెంటరు అటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. గుంటూరు నగరపాలక సంస్థలో రెడ్డిపాలెం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఇన్నర్ రింగ్ రోడ్డు వల్ల ఈ గుంటూరు నగరానికి పరిసర గ్రామాల వాసులకి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని, ముఖ్యంగా వాహనదారులకి ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ చాలామంది తెలియజేస్తున్నారు. ఈ దిశగా మూడో దశ నిర్మాణానికి పనుల మీద శ్రద్ధ చూపుతున్నారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. స్వర్ణభారతి నగర్ నుంచి పెదపలకలూరు వరకు మూడో దశ నిర్మాణ పనులు వెంటనే చేపడతారు. టెండర్ల ప్రక్రియ ప్రారంభించి ఈ పనుల మీద దృష్టి సారించనున్నారు అధికారులు. ఇది పూర్తయినట్లయితే ఇటు పల్నాడు నుంచి అంటే నరసరావుపేట, సత్తెనపల్లి అటు నుంచి వచ్చే వారందరికీ కూడా మార్గం సుగమం అవుతుంది. ఎందుకంటే పెదపలకలూరు మీదుగా ఈ స్వర్ణభారతి నగరం నుంచి ఇటు ఆటోనగర్ ప్రక్కగా ఈ మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా ఇటు విజయవాడ రోడ్డుకు వచ్చేయచ్చు అనమాట. దానివల్ల ఎంతో సమయం కూడా ఆదా అవుతుంది, ట్రాఫిక్ రద్దీని నివారించినట్లు అవుతుందన్నమాట. ఈ దిశగా అధికారులు ఈ పనుల మీద దృష్టి సారించారని చెప్పాలి. త్వరలో టెండర్ల ప్రక్రియ ప్రారంభిస్తారన్నమాట. ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణ పనులకి సిఆర్డీఏ అధికారులు టెండర్ పిలుస్తారు. ఈ విధంగా గుంటూరు అటు అమరావతి రాజధానితో పాటుగా గుంటూరు నగరం కూడా ఈ విధంగా అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. ఏదైనా సరే అమరావతి సమీప ప్రాంతంలో ఇటు గుంటూరు ఉండటం, అటువైపు విజయవాడ ఉండటం, నేషనల్ హైవే కూడా సమీప ప్రాంతంలో ఉండటం వల్ల ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు త్వరితగతిన అభివృద్ధి చేసినట్లయితే ఈ ప్రాంతవాసులకి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది తెలియజేస్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థలో మనం వసంతరాయపురం చూస్తున్నాం. రెడ్డిపాలెం దాటిన తర్వాత ఈ వసంతరాయపురం, ఇది దాటిన తర్వాత మనం బొంగరాల బీడు చూడొచ్చు. అది దాటితే మూడు వంతెల సెంటర్కి వెళ్ళిపోవచ్చు. అటు నుంచి అరండల్పేటకి వెళ్ళొచ్చు అనమాట. ఇది దాటితే బొంగరాల బీడు అనమాట. వసంతరాయపురం మనం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ అభివృద్ధి దిశగా ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఈ విధంగా జిఎంసీ అధికారులు ఇన్నర్ రింగ్ రోడ్డు పనుల మీద దృష్టి సారిస్తారని చెప్తున్నారు. అభివృద్ధి దిశగా నగరపాలక సంస్థ ఇన్నర్ రింగ్ రోడ్.